Praise Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట ఈ నూతనమైన సెప్టెంబర్ నెల యొక్క శుభములను, ఆశీర్వాదములను తెలియపరుస్తుంటున్నాను. గడిచిన ఆగస్ట్ నెలంతా కూడా ప్రభు తన యొక్క సురక్షితమైన రెక్కల క్రింద మిమ్మల్ని, మీ కుటుంబాన్ని కప్పి ఉంచి కాపాడి ఉన్నాడు. పని చేసుకోవడానికి శక్తిని, బలమును, ఆరోగ్యం అనుగ్రహించి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మన ఆయుష్ను పొడిగించి ఈ నూతన నెలలోనికి ప్రభు ప్రవేశింపచేశాడు. ఆయనకి ఎంతైనా మనం కృతజ్ఞతలు చెప్పవలసిన వారమై ఉన్నాం. ఈరోజు మీరు ప్రభువును స్తుతిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉండండి. నిశ్చయంగా ఈ నెలంతా కూడా మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా, ఆరోగ్యవంతంగా మీకు ఉండబోతున్నది. ఈ నూతన నెలలో ప్రభు మనకిస్తున్నటువంటి ఈ సెప్టెంబర్ నెల యొక్క వాగ్దానము హోషేయ గ్రంథము 14వ అధ్యాయము 5వ వచనం. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కుందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును. ఆమేన్. ఈ సెప్టెంబర్ నెల మీరు అభివృద్ధి పొందే విధముగా ఉండబోతున్నది. ఆత్మీయంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, అన్ని రీతిలుగా కూడా మీరు అభివృద్ధిలోనికి రాబోతున్నారు. ఇక్కడ వ్రాయబడినటువంటి వాగ్దానం, వాక్యాన్ని బట్టి ఎప్పుడు మనం అభివృద్ధి పొందుతామయ్యా అంటే, చెట్టునకు మంచు ఏ విధముగా ఉంటుందో అట్టి విధంగా మనతో దేవుడు, దేవునితో మనం కలిసి అంటుకట్టబడిన వారిగా లోతైనటువంటి సహవాసంలో దగ్గరి సంబంధమును మనం కలిగి ఉన్నప్పుడు మాత్రమే మనము తామర పుష్పము వలె అభివృద్ధి పొందుతాం, ఎదుగుతూ పెరుగుతూ అభివృద్ధి పొందుతాం. అవును, దేవునితో ఎవరైతే దగ్గర సహవాసం చేస్తూ దగ్గరగా కలిసి జీవిస్తూ ఉంటారో, ఆయనకు సమీపంగా జీవిస్తూ ఉంటారో వారి జీవితాలలో ఆశీర్వాదములు ఉంటాయి, వారి జీవితంలో అభివృద్ధి ఉంటుంది. ఓబేదెదోము ఇంటిలో దేవుని మందసం, దేవుని సన్నిధి, దేవుని ప్రసన్నత ఉండడము ద్వారా అతని ఇల్లు, తనకు కలిగింది అంతా కూడా ఆశీర్వదింపబడింది. అతని ఇంటిలో అతని సమీపంగా దేవుని సన్నిధి ఉంది. అదే రీతిగా మీరు దేవుని సన్నిధిలో నిత్యము కూడా గడుపుతూ దేవునితో మీరు సహవాసం చేస్తూ చెట్టునకు మంచు ఉన్నట్లుగా ఆయనతో మీరు అంటుకట్టబడిన వారిగా దగ్గర సంబంధం కలిగి ఆయనతో మీరు కలిసి నడుస్తూ ఉండగా నిశ్చయముగా మీ జీవితంలో అభివృద్ధి పొందుతాయి, ఆశీర్వదింపబడతారు, ఆత్మలో ఎదుగుతారు, ప్రార్థనలో అభివృద్ధి పొందుతారు, విశ్వాసములో అభివృద్ధి పొందుతారు, అభిషేకములో అభివృద్ధి పొందుతారు. అన్ని కోణాలలో కూడా ఆత్మీయంగా మీరు అభివృద్ధి చెందుతూ ఉంటారు. ఆ తదనంతరం మీరు సమస్తమైన విషయాలలో కూడా వర్ధిల్లుతూ ఉంటారు. వ్యాపారములలో, మీ ఉద్యోగములలో, మీరు చేస్తున్న పనులలో, మీ కుటుంబంలో, మీ రక్త సంబంధులందరి మధ్యలో కూడా మీరు అభివృద్ధిని, మేలును చూస్తారు. బిలీవ్, విశ్వాసం ఉంచండి. ఈ వాగ్దానం నిశ్చయముగా ఈ సెప్టెంబర్ నెలలో మీ జీవితంలో నెరవేర్పు జరగబోతున్నది. మీరు నిశ్చయముగా అభివృద్ధి పొందబోతున్నారు. ప్రభు యొక్క మాట ఏమిటయ్యా అంటే, ఈ నెల మీరు అభివృద్ధిలోనికి రాబోతున్నారు. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దామా? ముందుగా దేవునితో మీరు ఎక్కువగా సహవాసం చేయండి, దేవునితో ఎక్కువగా మీరు గడుపుతూ ఉండండి. తద్వారా మీరు అభివృద్ధిలోనికి రాబోతున్నారు. కళ్ళు మూసుకుందాం. ప్రభా, మీకు స్తోత్రములు. ఈ నూతనమైన నెలలోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టినటువంటి విధానమును బట్టి మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. మీరు మంచి దేవుడవు, గొప్ప దేవుడవు ప్రభా. తండ్రి, ఈ నెలలో మా పరిచర్య, మా కుటుంబములు ఆర్థిక పరంగా, ఆత్మీయంగా, అయా అన్ని రీతులుగా మేము అభివృద్ధి చెందుటకు సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాను. అలా మేము అభివృద్ధి చెందాలి అంటే మీతో కలిసి ఉండాలి. చెట్టునకు మంచు ఎట్టి విధముగా ఉండునో అయా మేము నీతో అట్టి విధము ఉండుటకు సహాయం చేయండి. సహవాసము కలిగి, అయా దగ్గర అనుబంధము కలిగి, లోతైనటువంటి ప్రభా ప్రార్థన జీవితమును మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. బలమైనటువంటి అభిషేకం చేత మీరు మమ్మల్ని నింపండి. ఇప్పుడే ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిపైన నీతో సహవాసం చేయనట్లుగా ఒక ప్రత్యేకమైన అభిషేకం దిగి వచ్చును గాక. ఈ నెలంతా బిడ్డలకు మంచి ఆరోగ్యమును, క్షేమమును, కాపుదలను దయచేయండి. భద్రతను మీరు దయచేయండి. మంచి ఆరోగ్యమును కలగచేయండి ప్రభా. అయ్యా, వారు చేస్తున్న పనులలో క్షేమము కలుగును గాక, చేస్తున్న ప్రయాణములలో కాపుదల కలుగును గాక. ఏ అపాయము, కీడు వారి దరిదాపులోనికి రావడానికి వీల్లేదు. భద్రత వారితో ఉండును గాక. నీ దేవదూతల కంచెను వారి చుట్టూ వేయమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. Praise the Lord. ఈ నెలలో మీరు అభివృద్ధి నొందబోతున్నారు. అన్ని రీతిలుగా మీరు అభివృద్ధి పొందే నెలగా ఈ నెలను దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. God bless you. Praise the Lord.